మొన్నటి నుంచి కూడా మనము ఏ రా ఏ రాశి వారు రాశి వారికి ఒక పర్టికులర్ మనం లక్కీ నెంబరు, లక్కీ కలర్స్ అనేవి మనం చెప్పడం జరుగుతుంది. దానికి ముందు కొంచెం నేను మీకు ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను, అందువల్ల కొంచెం వీడియో లాంగ్ కావచ్చు. ఎందుకంటే బాధ అనిపిస్తుంది. ఇప్పుడు నా దగ్గర కూడా వచ్చినప్పుడు నేను అంట, మీకు అమిత్ రాజ్ ఆఫీస్ ఫోన్ చేసినప్పుడు వాళ్ళకే అర్థమవుతుంది. పర్టికులర్ పరిహారాలు చేయడా నమ్మడా అంటే వద్దమ్మా వద్దమ్మా రావద్దు, మీ డబ్బులు వేస్ట్, కన్సల్టేషన్ ఫీజు ఏదో నేను తీసుకొని. ఇప్పుడు ఒక ఒకటే ఒక వ్యక్తి జాతకాన్ని మనం తీసాము అంటే విత్ ఇన్ ట్వంటీ వన్ డేస్లో ఆ వ్యక్తి ఆ రత్నాన్ని ధారణ చేసుకోవాలి, ఆ పరిహారాలన్నీ ఆ వ్యక్తి చేయాలి. ఇప్పుడు అమిత్ రాజ్ జ్వరం వస్తే అమిత్ రాజ్ ట్యాబ్లెట్ వేసుకోవాలి, కానీ మా మామ వేసుకుంటా అంటే మా అమ్మ వేసుకుంటా అంటే నాకు తగ్గుతుందా? తగ్గదు కదా. కాబట్టి నా సమస్యకు నేనే పరిష్కారం చేసుకోవాలి. అందుకనే అంటాను, నమ్మేటోడిని పట్టుకరా, వాడు ఏ స్థాయిలోనే ఉండని. ఇప్పుడు ఒక మెకానిక్ షాప్ అయినా నా దగ్గరికి వచ్చాడు రీసెంట్లీ, నేను చెప్తున్నాను అంటే మనకు ఒక ఫిబ్రవరి టైంలో, ఆ టైంలో ఆయన మెకానిక్ షాప్ ఆయన ఒక ఆయన వచ్చాడు. ఎక్కడో కాదు, ఇక్కడ మన సైదాబాద్ అంటాం, సైదాబాద్ నల్గొండ ఎక్స్ప్రెస్ వెళ్తుంటే సైదాబాద్లో ఉంటాడు ఆయన. ఆయన మెకానిక్ షాప్ నడవట్లే, వాళ్ళ శిష్యులు ఈయన దగ్గర నేర్చుకొని పోయారు, శిష్యులు పెట్టుకున్నారు, అది బ్రహ్మాండంగా నడుస్తుంది. నాది ఉన్నట్టు డౌన్ అయిపోయింది సార్, ఏంది సార్ ఇది అని అడిగిండు నన్ను. సరే అన్న, ఇట్లా నీ దశాంతర దశ ఇది నడుస్తున్నాయి, ఇది దీని తగ్గట్టుగా ఈ రెమెడీ చేసుకో, ఓ చిన్నది ఒక చిన్న వస్తువు నీకు ఇస్తాను, షాప్లో పెట్టు, ఒక అలవాటు చేసుకో అని చెప్పా. ఏంటిదంటే ప్రతి నెల ఎంతో కొంత ఒక ఐదు వందల ఒక వెయ్యి రూపాయలు, ఆ ఐదు వందలు వెయ్యి రూపాయలు ఎక్కడైనా సరే కానీ చెమిటి మూగ ఎవరైతే చెమిటి మూగ వ్యక్తులకు నువ్వు సేవ చేస్తే నీ జాతకంలో కేతు గురు బ్రహ్మాండమైన ఫలితాన్ని ఇస్తారు. ఎందుకంటే వాణి కారకుడు బృహస్పతి, అంటే శుద్ధికి బుధుడు రాహు కూడా కారకుడు. కానీ మొట్టమొదటిగా అయితే మనకి బృహస్పతి బాగుంటేనే ఆ వాణి శుద్ధి ఉంటుంది, ఆ పొటెన్షియల్ ఉంటుంది వాయిస్లో. కాబట్టి ఆ చెమిటి మూగ వ్యక్తులు ఎక్కడైనా హాస్టల్ ఉన్నా ఏదన్నా సరే అన్నా వాళ్ళకి నువ్వు హెల్ప్ చేయటం స్టార్ట్ చేయి. ప్రతి నెల ఎంతో కొంత అక్కడ అమౌంట్ ఇవ్వటం స్టార్ట్ చేయి. అలాగే ఎక్కడైతే శివాలయంలో చెరుకు రసంతో అభిషేకం చేపి, సింపుల్ రెమెడీస్ ఎంత ఇది. ఆయన ఒక టూ మంత్స్ ఆయన ఒక ఒక నెల చెమిటి వాళ్ళకి ఇచ్చాడు, ఆ నాలుగు వారాలు కూడా చెరుకు రసంతో అభిషేకం చేయించాడు. నాకు ఫార్టీ వన్ డేస్లో ఆయన కాల్ చేసి అన్నాడు, అన్న బ్రహ్మాండంగా మళ్ళీ అప్పుడు ఎట్లా ఉన్నాయో బండ్లు అట్లనే వస్తున్నాయి, మళ్ళీ మంచి వర్కర్స్ దొరికిరు వచ్చిరన్నా అని చెప్పాడు. ఇప్పుడు ఆడ చేసింది మనం మ్యాజిక్ ఏముంది ఆడ, సింపుల్ లాజిక్ అది. రాహుని యాక్టివేట్ చేయించాను, రాహు కేతు బృహస్పతి, బృహస్పతి నలుగురిని తీసుకొస్తాడు అని ఆయన అన్న మంచి పని చేస్తుండు, తక్కువ రేట్లో చేస్తుండు అని చెప్పి ఆయన తీసుకొస్తాడు. రాహు ఏం చేస్తాడు, చెరుకు రసంతో అభిషేకం చేయటం వల్ల రాహు అడిక్ట్ చేస్తాడు. ఏ బండి ఇన్నే ఇద్దాం, అన్న దగ్గర అయితేనే పర్ఫెక్ట్ అవుతుంది, ఇక్కడ తప్ప వేరే దగ్గర ఎవరు మంచి చేయరు అన్న ఒక అడిక్షన్ ఇచ్చేది రాహు. కేతు ఏం చేస్తాడు, కమ్యూనికేషన్ గ్యాప్ ఏదైతే వర్కర్స్ తోటి వస్తుందో ఆ కమ్యూనికేషన్ గ్యాప్ని ఫిల్ చేసి వాళ్ళతోటి కమ్యూనికేషన్ మనకు బాగుండేటట్టు, బాండింగ్ బాగుండేటట్టు కేతు చేస్తాడు.
ఇవన్నీ ప్రాక్టికల్ థింగ్స్ మన దగ్గర మనం నేను ఏది రెమెడీ చెప్పినా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తా, తెలుసుకో ఇగో ఈ గ్రహం యాక్టివేట్ అవుతుంది, అప్పుడు నువ్వు ఇంకా శ్రద్ధగా చేస్తావు. కాబట్టి మనం ఇవాళ తెలుసుకోబోయేది ఏంటంటే కన్యా రాశి. కన్యా రాశి వారు మ్యాక్సిమం ఏంటంటే వీళ్ళు black shade, black, blue, green, cream colour, even మనకేంటంటే మిర్చి రెడ్ అవాయిడ్ చేయండి. మిర్చి రెడ్ కొన్ని సందర్భాలలో వీళ్ళకి మిర్చి రెడ్ కూడా కలిసి వస్తుంది. కాకపోతే జన్మజాతకాన్ని చూసినట్టయితే అప్పుడు మనం ఇంకా డీప్గా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. కాబట్టి ఈ షేడ్స్ అయితే గుర్తుపెట్టుకోండి. నెంబర్స్ వచ్చేసి ఇక్కడ two five six eight nine, two five six eight nine, ఇది కూడా వాళ్ళకి కలిసి వచ్చే నెంబర్స్, ఇది ఫోర్ డిజిట్స్లో. అయితే ఈ కన్యా రాశి వారు ఏంటంటే ఇది ముందే దుర్బల రాశి అంటాం, అలాగే చిరరాశి, దుర్బల రాశి ఇదన్నమాట. కాబట్టి ఇక్కడ మీరు వెహికల్ కానీ కొంటున్నప్పుడు, ఎందుకంటే ఇది షష్టమ స్థానం అంటే ఆరో స్థానము కరక కన్యా రాశి. కాబట్టి మీరు ఒక్కసారి వెహికల్ కొంటున్నారు, ఒకవేళ మీ ఇంట్లో పెళ్ళి అయ్యే అంటే పెళ్ళికి కానీ అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఇప్పుడు నేను పెళ్ళి చేయాలనుకుంటున్నా సార్ అన్నప్పుడు ఒక్కసారి వాళ్ళ జాతకాలు చూడండి, లేదా మీ జాతకం చూడండి. మీ జాతకంలో డి సెవెన్ చార్ట్ అలాగే డి లెవెన్ చార్ట్లో గురు పరిస్థితి ఏంటి, అలాగే కుజుడు పరిస్థితి ఏంటి, అలాగే శని పరిస్థితి ఏంటి, ఈ మూడుట్లో. అలాగే శుక్రుడు ఎక్కడన్నా పీడించబడుతున్నాడా? ఎందుకంటే ఇక్కడ ఏమవుతుందంటే కొన్ని సందర్భాల్లో వెహికల్ తీసుకొచ్చిన తర్వాత సడన్ ఫైనాన్షియల్ లాసెస్ కన్యా రాశి వారికి నేను చాలా చూసాను. ఎందుకంటే వాళ్ళు కొన్నది టైం కరెక్ట్ కాదు, ఆ దశ అంతర్దశ కానీ లేదా నేను చెప్పిన సబ్ డివిజనల్ చార్ట్స్లో మీరు ఒకటే చూస్తారు రాశి చక్రం. ఇప్పుడు ఎక్కడ అయ్యగారులు చూసినా ఏం చూసినా రాశి చక్రం ఒకటి చూస్తాడు, అష్టవర్గం చూడడు, షోడశ దశ ఈ ఈ డెప్త్ అనలైజేషన్ లోపలికి వెళ్ళట్లే. ఒక్క రాశి చక్రం చూసేసి టకటకటక రాశి పంపించేస్తారు. ఒక నేమ్ కరెక్షన్ ఐదు నిమిషాల్లో చేసేస్తుండు. ఐదు నిమిషాల్లో ఏం చేస్తావు నువ్వు నేమ్ కరెక్షన్? ఒక లెటర్ యాడ్ చేస్తే కరోడ్పతులు అయిపోతావు అంటే మేమే అవుతాం కదా, నీకెందుకు చెప్తాము? చాలామంది అడుగుతారు కదా, నీకు అన్నీ తెలిసినప్పుడు నువ్వే చేసుకోరా భయ్, మాకెందుకు చెప్తున్నావు అని అంటారు కదా. అదే కదా, ఎవరి యోగం వాడిదే. అంబానీ అంబానీ, అదానీ అదానీయే, ఈ షారూఖ్ షారూఖే, అజయ్ దేవగన్ అజయ్ దేవగనే, చిరంజీవి గారు చిరంజీవే, నాగార్జున నాగార్జునే, ఎవరిది బాలయ్య బాలయ్యనే. ఇప్పుడు బాలయ్య బాలయ్య అంత పాపులారిటీ మనం ఇప్పుడు యంగ్ హీరోలకు కూడా లేదు. ఆయనకి ఎందుకు ఉంది? ఆయనకు ఆ యోగం ఉంది జాతకంలో, ఆయన పాటించే పద్ధతిలో ఉంది ఆ యోగము. చిరంజీవి గారు చూడండి, రామ్ చరణ్ గారు, చిరంజీవి గారు నూట యాభై సినిమాలు తీస్తే వచ్చిన పాపులారిటీ రామ్ చరణ్ గారు పదిహేను సినిమాలలో వచ్చింది. యోగం అది, ఆయన జాతకంలో ఉన్న యోగము. విజయ్ దేవరకొండ అన్ని సినిమాలు చేసిన పెళ్లి చూపులు కావచ్చు, అది కావచ్చు, ఇది కావచ్చు, ఒక అర్జున్ రెడ్డితో రాత్రి రాత్రి లేచిండు. కానీ మళ్ళీ ఇప్పుడు ఎట్లా ఎందుకు ఎట్లా గ్రోత్ రావట్లేదు, తెలుసుకోవట్లేకపోతున్నారు వీళ్ళు. వీళ్ళకి వీళ్ళకి ఏంటంటే ఎంతసేపు ఉన్నా రాశి చక్రము అవే చెప్తున్నారు తప్ప జాగ్రత్తలు ఎవరు చెప్పట్లే. ప్రికాషన్స్ అంటే ఇప్పుడు ఎట్లా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక వ్యక్తికి డి టెన్ చార్ట్లో టెన్త్ హౌస్లో ఎవరున్నారు, మేమేం చెప్తాం, ఆ టెన్త్ హౌస్లో ఎవరున్నారో వారి యొక్క అలవాట్లు నువ్వు చేసుకొని నీ లైఫ్ అనేది లీడ్ చేయటం స్టార్ట్ చేయి. నీకు హండ్రెడ్ పర్సెంట్ ఒక్క జా నువ్వు ఒక్క సినిమా కాదు కదా, ఎక్కడ వెనక తిరిగి చూసే అవసరం లేదు. అందుకనే ఇప్పుడు రాజమౌళి గారు ప్రతి సినిమాకు ముందు యాగం కానీ హోమం కానీ ఎందుకు ఆయన ఫాలో అవుతున్నాడు ఆయన ప్యాటర్న్. రాహును ఆయన ఎప్పుడు కానీ స్ట్రాంగ్ ఉంటాడు. రాహు ఏమంటాడంటే వెళ్ళిపో అంతే చేసేయి, అటు ఇటు ఆలోచించ కదా, అవుతుందా లేదా, ఫెయిల్ అవుతామా వస్తుందా అవసరం లేదు, నువ్వు వెళ్ళిపో అంటాడు అంతే రాహు. అందుకని ఆయన ఏది తీసినా అది క్లారిటీ క్లారిటీ పర్ఫెక్ట్ క్లారిటీతో తీస్తారు. ప్రశాంత్ నీల్ కావచ్చు, రాజమౌళి గారు కావచ్చు. కాబట్టి మీరు తెలుసుకోండి మీ జాతకంలో ఏముంది. సబ్ డివిజనల్ చార్ట్స్ ఉంటాయి, అష్టవర్గం ఉంటుంది. ఆ డివిజనల్ చార్ట్స్లో పొజిషన్ చూసినట్టయితే అప్పుడు మీకు ఏదన్నా లైఫ్ లాంగ్ జాగ్రత్తలు మనం చెప్పగలుగుతాం.